హాయ్ అండి, మనం ఈరోజు ఏం Sunday special ఏం చేసుకోబోతున్నామో తెలుసా? చికెన్ గ్రేవీ కర్రీ చేసుకోబోతున్నాం. ఇది ముద్దలోకైనా, చపాతీలోకైనా, అన్నంలోకైనా, రొట్టెలోకైనా, ఏ దాంట్లోకి తిన్నా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ కర్రీ. అందుకోసం మనము హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. తీసుకొని కొన్ని గిన్నెలో వాటర్ తీసుకొని అందులోకి వేసుకోవాలి చికెన్ కడుక్కోవడానికి. ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి చికెన్ని. ఈ రెండు వేసి బాగా ఇట్లా చేత్తో కలుపుకుంటూ కడుక్కోవాలి బాగా చికెన్ని. ఇలా వాష్ చేసుకొని నీళ్ళన్నీ గట్టిగా పిండుకొని పక్కకు తీసుకోవాలి. చికెన్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇప్పుడు మసాలా కొద్దిగా కొబ్బరి వేసుకోవాలి ఇందులో మసాలాకి. మిక్సీ గిన్నె తీసుకొని కొద్దిగా చెక్క, ఒక ఆరు లవంగాలు, ఇవన్నీ బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి ఇందులోకి. అలాగే ఒక చిన్న టమోటా, హాఫ్ టమోటా వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఆనియన్ వేసుకోవాలి ఇందులోకి. ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి ఇందులోకి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. వేసుకొని ఇవన్నీ కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూ చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇందులోకి ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా వేసుకోవాలి ఇందులోకి. వేసుకొని ఆయిల్లో కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా కల అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. బాగా సిమ్లోనే చేసుకోవాలి ఈ ప్రాసెస్ మొత్తం. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగు పడుతుంది, అంటే మాడిపోతుంది. ఇలా కలుపుకుంటూ కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై అయిపోయింది కదా మసాలా అంతా. చూడండి, ప్యాన్కి సపరేట్ అవుతుంది కదా. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. చికెన్ మసాలా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ వచ్చాయి కదా బయటికి ఈ చికెన్లో నుంచి. ఇది ఒకసారి కలుపుకోవాలి. కొద్దిసేపు అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇందులోకి ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఈ స్టేజ్లో ఒక గ్లాస్ వాటర్ పట్టాయి నాకు, ఎక్కువ వాటర్ పట్టవు. ఇది బాయిలర్ చికెన్ కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. చూడండి, ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్ దాకా. సారీ అండి, మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఫ్లేమ్ పెంచుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఇలా ఉడుకుతుంది కదా, మధ్యలో ఒకసారి అలా కలుపుకోవాలి. ఒకసారి అలా కలుపుకొని చూడండి, ఇంకా వాటర్ ఉన్నాయి, ఇంకా చికెన్ కూడా ఉడికినట్టు లేదు. అందుకు ఇప్పుడు మరి ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించి ఉడకనివ్వాలి. చూడండి, అయిపోయింది కర్రీ, దగ్గర పడింది కదా బాగా. చూడండి, ఇలా ఇప్పుడు ఒకసారి అలా కలుపుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా సరిపోయింది. ఇట్లా కలుపుకొని ఇది ముక్క ఉడికిందా లేదా, చికెన్ పీస్ ఉడికిందా లేదా చూసుకుందాము. ఇలా కొద్దిగా చికెన్ తీసుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి చల్లగయ్యేంత వరకు. చల్లగైన తర్వాత చూడండి, ఇలా మెదిపితే ఇరిగిపోయింది కదా చికెన్ పీస్. ఇప్పుడు ఉడికింది బాగా. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని చూడండి, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అలా కలుపుకోండి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అయిపోయింది చికెన్ గ్రేవీ కర్రీ. సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చపాతీలోకైనా, అన్నంలోకైనా, ముద్దలోకైనా, రొట్టెలోకైనా, వేటిలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే బాగా చిన్న పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది ఈ గ్రేవీ కర్రీ. చల్ల చల్లని చలి చలికి వేడి వేడిగా చికెన్ గ్రేవీ కర్రీ చేసుకుంటే సూపర్ టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుంది chicken gravy curry. Please subscribe చేసుకోండి. Thanks for watching.